Hello
Hello
sir, నమస్తే సార్. ప్రెసిడెంట్
చెప్పండి.
అయ్యా నిన్న ఫోన్ చేశాను సార్, నేను నిన్న కాల్ చేశాను.
ఓకే ఓకే
అది కొంచెం బిజీ ఉన్నా అన్నారు, ఈరోజు చేయమన్నారు మీరు, అందుకే చేశాను సార్. అంటే నాకు కొంచెం ఒక డౌట్ ఏంటంటే, ఆ, అది ఇది ఇది సభ పెడుతున్నా అన్నారు కదా సార్.
బ్రదర్, మీరు నేను నైట్ కాల్ చేయమన్నాను మిమ్మల్ని.
ఆ,
నైట్ ఈవినింగ్ ఈవినింగ్ నైన్ ఓ క్లాక్కి నేను ఫ్రీ అవుతాను. అప్పుడు మీరు క్వశ్చన్స్ ఏమైనా ఏమైనా రెఫరెన్స్ కావాలన్నా.
నిజమే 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 సార్. నైట్ చేయాలంటే ఏమవుతుందంటే సార్, మీరు బిజీ ఉంటారేమో, నైట్ కదా బాగుంటుందేమో అని చెప్పి చేయలేదు సార్. బాగుంటుంది.
లేదు లేదు లేదు, నేను night free, basically morning to works ఉంటాయి కదా.
అవునా?
సో నాకు
ఏం లేదు సార్, ఒక్క క్వశ్చనే కదా సార్ నేను అడిగింది. అంటే నా పాపం కోసం యేసు వారు ఎక్కడ చనిపోయారు అనేది నాకు కొంచెం అదొక ప్రూఫ్ ఇస్తే చాలు సార్.
సరే, మీకు వాట్సాప్ ఉందా? ఇదే ఈ నెంబర్కి వాట్సాప్ ఉందా?
నాకు వాట్సాప్ లేదు సార్, నా చిన్న ఫోను ఉంటే నేను ముందే చెప్పేవాను కదా. ఒక వచనం చెప్పండి, రాసుకుంటాను, చూస్తాను. కొన్ని బైబిల్ కూడా ఉంది నా దగ్గర.
సరే, అలాగే లైన్లో ఉండండి. నేను డ్రైవింగ్లో ఉన్నాను అందుకని.
ఆ, ఆహా. మనకి యేసు వారి పేరిటే కావాలి సార్, వేరే ఇక ఏమవుతుంది మనకి ఇమానేలు ఇవన్నీ కూడా అవసరం లేదు. యాక్చువల్గా చాలా మంది ఇమానేలు పేరు చెప్తారు. ఇమానేలు ఒక దుర్మార్గుడైన రాజుని చంపడానికి పుట్టినటువంటి ఒక వ్యక్తి. అది అది కాదు.
ఏంటండి?
ఇమానేలు పేరు చెప్తారు చాలా మంది, ఇమానేలు కాకుండా కావాలి మనకి.
ఓకే ఓకే, నేను చెప్తాను.
ఆ, పాత నిబంధనలో.
పాత నిబంధనలు కావాలి మీకు, కొత్త నిబంధన కాదు.
ఆ, అంతే, పాత నిబంధనే కదా సార్ మనకి ముఖ్యం. సార్ విజయప్రసాద్ రెడ్డి గారు కూడా వస్తున్నారండి ఆ రోజు మీటింగ్.
ఆ రోజు మీటింగ్స్ అయినాయి కదండి.
చాలా బాగా చెప్తారు సార్, ఏ మాటకు ఆ మాటే. పాస్టర్లను చెడుగుడు ఆడాలంటే ఆయనే ఉన్నది ఉన్నట్టు చెప్తాడు
అవును.
సార్. ఇంకోటి, మన సిలువ గుర్తు పెట్టుకోవచ్చా సార్ యాక్చువల్గా ఇళ్లల్లో కానీ చర్చిల్లో కానీ?
బేసిక్లీ మనకంటూ ఉండాలని చెప్పి పెట్టుకుంటారు.
ఏమండి?
మనకంటూ ఒక సింబాలిక్ సింబల్ ఉండాలని చెప్పి పెట్టుకుంటారు.
ఆ, ఆ, ఆ.
మనం క్రైస్తవులం, మనకంటూ ఒకటి గుర్తు ఉండాలని చెప్పి చూపించాలని చెప్పి ప్రజలకి అలా సిలువ గుర్తు పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్.
మనం
అంటే అంతే అంతేగాని పెట్టుకోవాలని లేదు, పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా. ఇప్పుడు ఏంటంటే యెహోవా గారు చెప్తారు కదండి, భూమినే కానీ ఆకాశంనే కానీ నీటినే కానీ ఏ ఏ ఏ గుర్తు కానీ విగ్రహం కానీ పెట్టుకోకూడదు, దాన్ని సాగలపడకూడదు, అట్టువాడిని రాళ్ళతో కూడా చంపాలి అని కూడా చెప్పారు కదా.
అవును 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 కరెక్ట్.
అవును సార్. ఇప్పుడు గుణదల్లో కూడా మేరీ మాత విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు సార్. అది అయ్యో అన్యుల్లాగా హిందువుల్లాగా ఏంటి సార్ అది?
తప్పు బ్రదర్, అది యాక్చువల్లీ తప్పు.
ఆ?
అది
చాలా తప్పు కదా.
విగ్రహం పెట్టుకొని పూజించడం, ఆరాధించడం చాలా తప్పు.
ఆ, విగ్రహం అదే సార్. ఇప్పుడు ఇంకోటి చ- చాలా చర్చిల్లో కూడా యేసువారి విగ్రహం, మేరీమాత విగ్రహం, యేసువారు మేరీమాతను ఎత్తుకొని కూర్చున్నట్టు వాళ్ళకి పూజలు చేయటం
అవునవును,
అది తప్పు కదా.
తప్పు అది, తప్పే.
ఆ, మరి ఎందుకు చేస్తున్నారు సార్ వీళ్ళంతా? ఎంత పిచ్చా?
మనం చేసే ఆరాధన భక్తి ఎలా ఉండాలంటే ఆత్మతోనూ పూర్ణ హృదయంతోనూ చేయాలి, అంతేగాని మనము ఒక విగ్రహం పెట్టుకొని అలా చేయకూడదు. ఎందుకంటే పాత నిబంధన నుండి దేవుడు ఖండిస్తూ వస్తుంది అదే కదా,
ఆ,
ప్రతిమను పెట్టుకోకూడదు, మీరు విగ్రహాలు పెట్టుకోకూడదు.
ఉమ్,
ఎందుకంటే ఆయనకి రూపం లేదు.
అవును
రూపం లేని ఆయనకి నువ్వు రూపాన్ని సృష్టించి ఆ రూపాన్ని పెట్టుకుని నువ్వు పూజించడం అనేది చాలా తప్పది.
అది కదా.
అవును
ఆ, అంతకుముందు సార్ పాత నిబంధనలో మోషేకి ఈపు చూసి చూపించినట్టు ఉంది సార్ మన యెహోవా గారు. నువ్వు నా ముఖాన్ని చూడలేవయా, నువ్వు చచ్చిపోతావు, నా ఈపు చూడు అని చెప్పి ఈపు చూపిస్తాడు కదా.
అవును. వీప
ఆ, పాత భాగం, ఆ, వెనక భాగం ఏదో ఒక భాగం చూపించాడు కదా సార్.
వీపు కాదు, బేసికలీ మోషే ఉన్న కాలంలో హోరేబు పర్వతం మీద ఆయన మహిమ దిగింది.
ఆ, ఆ, ఆ.
ఆయన మహిమ దిగి ఆ మహిమను చూడలేకపోయాడు. అయితే దేవుడే అంటాడు, నువ్వు నన్ను చూడలేవు, నువ్వు చూడడానికి నీ శక్తి చాలదు,
ఉమ్, ఉమ్,
కనుక నువ్వు నువ్వు పాలించు ఇజ్రాయేల్కి నువ్వు ఏమన్నా చెప్పాలంటే నువ్వు ప్రతిమను చేసుకోకూడదు, విగ్రహాలు చేసుకోకూడదు, దేవుడికి ఆకారం ఉండదు
ఉమ్.
అని అన్ని చెప్పి ధర్మశాస్త్రంలోనే మాటలన్నీ రాయించి చెప్పిస్తాడు దేవుడు.
ఇప్పుడు ఇంకొకటి డౌట్ సార్, ఇప్పుడు మన ఆది కాలంలో ఉంటుంది, మన పోలిక చొప్పున నరులను సృజించము అంటారు యెహోవా దేవుడు.
అవును అవును.
ఆయన పోలి వాళ్ళ పోలికలతో ఏం కదా మరి ఆ లెక్కన మనం ఉంది అంటే మన మనిషిలాగానే ఉంటాడా? మన పోలిక చొప్పున నరులను సృజించము అంటారు కదా.
అంటే లైక్ మీరు తీసుకో చూడండి, దేవుడు మనిషి ఇద్దరి పట్ల సంబంధం అనేది మనం ఆత్మీయంగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి, ఆయన ఆత్మలకు తండ్రి, దేవుడు ఆత్మ గనక మీరు ఆరా ఆత్మతో ఆరాధించాలి.
ఉమ్, ఉమ్,
శరీరం ప్రయోజనం, ఆత్మే జీవింపు చేస్తున్నది.
క- ఉమ్,
మనం మనం మూలంకి వెళ్ళి ఆలోచిస్తే దేవుడు అన్న పదానికి మనం ఆచరించేది ఆరాధించేది ఎట్లా అంటే ఆత్మను తీసుకోవాలి మనం, శరీరకంగా కాకుండా స్వభావంగా కాకుండా ఆత్మీయంగా.
ఉమ్, ఉమ్,
ఆత్మీయంగా మనం తీసుకోవాలి.
అంటే మన పోలిక చొప్పున నరులను సృజించుము అంటే అది
మన పోలిక చొప్పున నరులను చేయుదమా అంటే ఆయన యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క గుణ లక్షణాలు దేవుళ్ళో ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నీ మనిషి కోల్పోవడం వల్ల అతని ప్రతిరూపం యేసుక్రీస్తులో కనిపించింది మనకి. ఫిలిప్పు వచ్చి ప్రభువా మా తండ్రిని కనుపరచుమా అని అడిగితే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు అంటారు అన్నమాట, మీరు ఎంతకాలం నా యొద్ద ఉన్నారు, నన్ను చూసి మీకు ఇంకా అర్థం కాలేదా, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అన్నారు.
ఆ, అంటే ఉమ్, ఆహా, అంటే యేసువారి లాగానే ఉంటాడా యెహోవా గారు?
అంటే మీరు నేను అంటున్నాను కదా, మీరు శారీరకంగా తీసుకోకూడదు,
ఆహాహా,
ఆత్మీయంగా.
ఆహా,
అంటే నన్ను చూసిన తండ్రిని చూసినట్టే అంటే యేసుక్రీస్తు దేహం చూసి యేసుక్రీస్తు ఫేస్ కట్టు లాగా దేవుడికి ఉందా అంటే అలా కాదు, అలా అనుకోకూడదు మనం.
ఆ,
మనం బైబిల్ చదివినప్పుడు దేవుడు గూర్చి ఆలోచించినప్పుడు మనం ఆత్మీయంగా తీసుకోవాలి,
ఆ, ఆ,
ఆత్మీయంగా ఆలోచించాలి. మనం మూలం మూలం నుండి ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు ఆత్మ,
ఆ, ఆ,
ఆత్మ నరులకు ఇచ్చాడు.
ఆ, ఆ,
ఆయన ఆత్మ నాసికాంధ్రంలో ఊదగా నరుడు జీవాత్మ ఆయన అని మాట ఉంటుంది.
ఆ, ఆ,
మీరు శరీరాన్ని చంపువానికి భయపడకుడి, ఆత్మను శరీరము నశింపజేయవానికి భయపడుడి అనే మాట ఉంటుంది బైబిల్లో.
ఓకే.
మనం మెయిన్ ఎక్కువ తీసుకోవాల్సింది, మనం ఆలోచించవలసింది ఆత్మ.
ఆహాహా,
ఆత్మ కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మాట అన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే, మీరు నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్లే అంటే నేను ఎలా ఉన్నాను, నా ఆత్మ, నా లక్షణాలు, నా స్వభావం, నేను మాట్లాడే మాట, నేను ఎలా బతికాను,
ఆ,
నా నీతి, అది
ఓకే ఓకే ఓకే.
అట్లా మనం ఆత్మీయంగా ఆలోచించాలి. దేవుడు అనే విషయం రా వచ్చేటప్పటికి ఆత్మీయంగా ఆలోచించాలి. అందుకే దేవుడు ఇంకో మాటగా అంటారు, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు అని.
అదే, అదే. అదే.
మనము శరీర శరీర సంబంధంగా ఆలోచిస్తాం, కానీ దేవుడు అనే పదానికి వచ్చేటప్పటికి మనం ఆత్మీయంగా తీసుకోవాలి, ఆత్మీయంగా ఆలోచించాలి. మనం ఆత్మ సంబంధము,
అవును.
ఆత్మీయంగా ఆలోచించాలి.
ఉమ్, అవునవును. అంటే ఏం లేదు సార్, కొన్ని కొన్ని ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు నేను మా చర్చిలో మేరీ మాత యేసు ప్రభుని గారిని మొన్న ప్రతిష్ఠించాము.
ఓకే,
అది మరి ఎట్లా తీసేయమంటారా ఉంచమంటారా? నాకు తెలియక పెట్టించారు సార్.
మీరు పెట్టించారా?
ఆ, అదే అవును, రంజిత్ ఓఫీర్ గారు అడిగితే మీరు విగ్రహం పెట్టుకోండి ఇబ్బంది ఏం లేదు.
మీరు పెట్టించారా? లేదు బ్రదర్, ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెయిన్ ఆలోచించాల్సి చేయాల్సింది ఏంటంటే బైబిల్ బాగా చదవండి.
ఆ, ఆ,
బైబిల్ లేఖనముల యందు నిత్య జీవం కలదు అనే మాట ఉంది. లేఖనాలు అంటే ఏంటి? బైబిల్. బైబిల్లో ఉన్న అధ్యాయులు, పుస్తకాలు. ఒక మనిషి ఒక మనిషి దేవుడితో సంబంధం, దేవునిలా ఆలోచించడం ఎలాగ నేర్చుకుంటాడు, ఎలాగ వస్తుంది అంటే బైబిల్ చదవడం వల్ల.
అంతే సార్.
అయితే మీరు మెయిన్గా ఫోకస్ ఏంటంటే ఒక టార్గెట్ పెట్టుకోండి, బైబిల్ బైబిల్ చదవాలి. మీకు ఏ ప్రశ్న వచ్చినా, ఏ సమాధానం వచ్చినా అది బైబిల్లో నుండే మీకు ప్రశ్న వచ్చింది కాబట్టి ఆ బైబిల్లో నుండే మీకు సమాధానం దొరుకుతుంది.
అదే సార్, ఇప్పుడు మరి తీసేయమంటారా సార్ మేరీమాత ఏసై విగ్రహాలు తీసేయమంటారా?
ఒక దగ్గర యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త ప్రకటిస్తుంటే తన తల్లి అయిన మరియ వస్తుంది అతని దగ్గరికి.
అవును వస్తుంది.
అప్పుడు శిష్యులు వచ్చి శిష్యులు వచ్చి అంటారు, ప్రభువా మీ తల్లిగా మీ తల్లి వస్తుంది మరియా అని చెప్పి అంటే, ఎవరు నా తల్లి ఎవరు నా తండ్రి అని అంటాడు అన్నమాట. అంటే దాన్ని బట్టి అర్థం ఏమవుతుంది ఏంటంటే, వాక్యాన్ని ప్రేమించి నేర్చుకునే వాళ్ళు మీరే నా సంబంధులు, మీరే నా సహోదరులు అని అంటున్నాడు. సో మెయిన్ ఇంక్లూడింగ్ ఏంటంటే వాక్యానికి దేవునికి మనం ప్రియారిటీ ఇవ్వాలి. అయితే మనం చదివి మనం బతికేది కూడా ఆత్మీయంగా బ్రతకాలి, ఆత్మ సంబంధాలుగా బ్రతకాలి. కాబట్టి మనము ఈ ఇలాంటి విగ్రహాలు పెట్టుకోకూడదు.
ఓ అది
అది మెయిన్. మీరు
తీసేస్తాను సార్, మరి తీసేస్తాను సార్.
తీసేయండి.
ఆ చర్చిలో ఆ విగ్రహం, యేసు విగ్రహం, మేరీమాత విగ్రహం తీసేసి ఆ వీడియో పెడతాను మీకు.
ఇంకోటి ఏంటంటే తీసేయండి. ఎందుకంటే మేరీ మాత మనకి ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే దేవుడు ఒక నాకు ఒక శరీరాన్ని అమర్చితివి అని చెప్పి హెబ్రీ పత్రికలో పౌలు గారు ప్రస్తావిస్తూ ప్రభు గురించి మాట్లాడతాడు. బలియు అర్పణ కోరలేదు దేవా, నువ్వు నాకు ఒక శరీరాన్ని అమర్చితివి, అది తల్లి, అది మరియ గర్భంలో. నేను భూమి మీద పుట్టాలి, జన్మి అది జన్మించాలి, నేను నీతిమంతుడిగా బ్రతకాలి, ప్రజలందరి కొరకు నా రక్తాన్ని కార్చి ప్రజలందరినీ నీతిమంతులుగా తీర్చిదిద్దాలి.
అవునయ్యా, అదే సార్. నేను నా నీ వాక్య ఇప్పుడు ఏదైతే ఈ వచనం ఉందో మన మన పాపాల కోసం యేసు వారు ఎక్కడ బలయ్యారని నాకు తెలియక చాలా మంది అన్యులు అడుగుతున్నారు.
అయితే నేను చెప్తాను, నేను
ఇప్పుడు ఏంటంటే బైబిల్ చాలా మంది నన్ను అడుగుతున్నారయ్యా, బాబు అసలు నువ్వు నువ్వు వచ్చి నాకు చెబుతున్నావు, అసలు మా మన పాపాల కోసం యేసు వారు ఎక్కడ చనిపోయారు నాకు ప్రూఫ్ చూపించు అన్నాడు.
ఓకే, అవును, గోల్డ్ రెఫరెన్స్ నేను నేను చేపిస్తాను మీకు అన్నీ రాసి నేను పంపిస్తాను.
నేనేంది నాకు వాళ్ళకి వాళ్ళకి నాకు పాత నిబంధనలో చూపించు, యేసువారు తన కొడుకుని మన పాపాల కోసం ఎక్కడ బలి బలి అర్పించమన్నాడు, ఎక్కడ ఆయన్ని మన పాపాల కోసం చంపాడు అని అన్నాడు సార్. తర్వాత పిలాతు దగ్గర కూడా నువ్వు దైవదూషణ చేశావు, లేదా ఇంకొకటి రాజద్రోహం, ఈ రెండు ద్రోహాల మీదే ఆయన్ని సిలువేసినట్టు ఉంది సార్. అది కూడా నన్ను అన్నాడు ఆయన.
ఏంటి ఏంటి
సిలువేసేటప్పుడు కూడా ఆ దైవద్రో దైవద్రోహం రాజద్రోహం మీదే ఆయన సిలువేసి చంపారు కానీ మనుషుల పాపాల కోసం చంపినట్టు అక్కడ లేదు బాబు అని చెప్పి ఒక అతను అన్నాడు. అతను కూడా ఆ, ఆ,
అవును, కరెక్టే మాట. ఆయన దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు అతని మీద నింద మోపారు. అవును,
ఆ, అదే అదే అన్నాడు. ఆయన కూడా గతంలో పాస్టర్ అంట సార్. నేను ఇంతకుముందు పాస్టర్నే బాబు, నేను ఇక కరుణాకర్ గారి వీడియోలు అవి ఇవి చూసి నేను మారిపోయాను, నువ్వేమో ఈ మధ్య వచ్చి ఉంటావు, నేను అసలు ఇంకా అంతకుముందు నేను చర్చి కూడా కట్టించా అని చెప్పి ఇంత వాళ్ళ చర్చి చూపించాడు.
ఓకే
ఇదే బాబు ఇంతకుముందు నా చర్చి ఇక తీసేశాను, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాడు ఆయన చర్చి తీసేసి.
ఓకే ఓకే ఓకే
ఆ, ఇది మన పాపాల కోసం చచ్చిపోయినట్టు పర్టికులర్గా ఎక్కడా లేదు, ఇది అబద్ధం, నువ్వు కూడా నమ్మకన్నాడు నన్ను. సరే నాకేంటంటే ఇంకెక్కడ ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా కూడా రంజిత్ బాబుకి ఫోన్ చేస్తేనేమో ఆయన బొట్టు పెట్టుకో అంటాడు, ఇవన్నీ గ- విగ్రహాలు పెట్టుకో అంటాడు.
ఓకే.
ఇది కూడా నాకెందుకో నాకు విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పేది బాగుంది, ఏదైనా పర్టికులర్గా చెప్తాడు, దశం భాగాలు ఇవ్వద్దు అంటాడు, మంచి పనులే చేయమంటాడు.
ఒకటి మీరు ఒకటి బ్రదర్, ప్రతి ప్రశ్నకి సమాధానం బైబిల్లో నుండే ఉంది, జవాబు వస్తుంది.
ఏమండి? ఆ, అవును అదే సార్.
ఎదుటి మనిషి కూడా మీరు అడిగే ప్రశ్నకి జవాబు నేను చెప్పేది వినండి.
అయితే నేను సార్
ఎదుటి మనిషి అడిగే జవాబు ప్రశ్న కూడా జవాబు ఎక్కడి నుంచి చెప్తున్నాడు అంటే అసలు బైబిల్ చదివే.
అవును
ఇది క్రైస్తవులు అయిన వాళ్ళు బొట్లు పెట్టుకోరు, బంగారం పెట్టుకోరు, ఇవన్నీ మాటలు ఉంటాయి కదా, ఇవన్నీ చిన్న చిన్న మాటలు. ఇవన్నీ
ఆ,
మనము మనము బాప్తిజం తీసుకుని క్రీస్తునందు రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఆత్మ సంబంధి.
ఉమ్,
వాడు ఆత్మ సంబంధిగా బతుకుతాడు, ఆత్మీయుడు. మనం ఆత్మ సంబంధులం.
అవును అవును
మన నిరీక్షణ మన దేవుడు అన్యుల దేవుల కంటే గొప్పవాడు, సకల విగ్రహాల కంటే సకల దేవతల కంటే గొప్పవాడు అని ఎందుకు అంటారు?
ఉమ్,
ఎందుకు ప్రార్థనలో ఆ మాటలు ప్రస్తావించబడింది అంటే మన దేవుడికి వాళ్ళ దేవుడికి తేడా
ఉమ్, అదే సార్. ఇంకొకటి సార్, నాకు నాకు ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే అండి, నాకు కొంచెం చాలా మ్, బాధ అనిపించేది.
ఒకటి.
ఇప్పుడు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆ, యాభై ఆరు నుంచి అరవై రెండు చూస్తే అక్కడ తనకు పుట్టబోయే పిల్లలను మావితో సహా- సహా భర్తకు తెలియకుండా రహస్యంగా తినే పరిస్థితి తెస్తానంటాడు సార్ యెహోవా దేవుడు. ఇది
ఏంటండి?
తనకు పుట్టబోయే బిడ్డని మావితో సహా రహస్యంగా తినే పరిస్థితి తీసుకొస్తానంటాడు యెహోవా దేవుడు.
అవును,
మరి ఏంటి సార్ ఇలాగా మన పిల్లల్ని మనం తినే పరిస్థితి అంటే ఎట్లా? అది వచ్చిందా
నేను చెప్తాను, ప్రతిదీ మీకు సమాధానం చెప్తాను. నాకు మీరు సాయంత్రం కాల్ చేస్తున్నారు, ఎందుకంటే కొంచెం వర్క్లో ఉంటాను కదా.
తర్వాత గురువు గారు ఆ పరిస్థితి వచ్చిందంటారా రాలేదంటారా?
పరిస్థితులు ఎలాగంటే పాత నిబంధనలో బయలుదేవతకి నరబలి అర్పించేవారు.
ఉమ్,
పశువులు, పక్షులు అర్పించిన మనుషులు ఇంకా పీక్స్లోకి, హై స్టేజ్లోకి వెళ్ళిపోయి విపరీతంగా వెళ్ళిపోయి విపరీ విపరీతమైన మూఢభక్తిలోకి వెళ్ళిపోయి పిల్లలు తమ పిల్లల్ని చంపుకొని అంత పరిస్థితి తెచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అది ఇక్కడ అలా లేదండి. నన్ను నమ్మకపోతే, నన్ను గనక నువ్వు నమ్మకపోతే నీ పిల్లని మాంసాన్ని నీతో తినిపిస్తా అంటున్నాడు ఈయన.
నేను చెప్తాను వినండి. ఇరవై ఎనిమిదో అధ్యాయం నుండి మీరు ఇరవై ఎనిమిదో అధ్యాయం నుండి మీరు స్టార్టింగ్ నుండి చదువుకుంటూ వస్తే విగ్రహాలు గుర్తు చెప్పుకుంటూ వస్తాడు. బయలు దేవత యొక్క గుర్తు చెప్పుకుంటూ వచ్చి చెప్పుకుంటూ వస్తే ఏమంటాడు అంటే,
ఇప్పుడు వాడు చేసాడనుకోండి, మన పిల్లలు మనం తినే పరిస్థితి తేవటం అంటే ఇది దైవం ఎట్లా యెహోవా దేవుడు ఈ వచనం రాయేసేలేక కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. అంటే మావితో సహా తనకు పుట్టబోయే బిడ్డ తర్వాత మావి రెండు కలుపుకొని తింటావు నువ్వు అని చెప్తారు.
మీకు ప్రతి దానికి సమాధానం ఇస్తాను. ఆ పరిస్థితి మీరు
అది కూడా నెరవేరింది గురుగారు. మీకు రెండో రాజులు ఆరో అధ్యాయం చూడండి, ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు. పుట్టిన బిడ్డను వండుకొని తినే పరిస్థితి తీసుకొస్తాడు యెహోవా గారు. ఒక ఇద్దరు ఆడవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఈరోజు మీ పిల్లల్ని తీసుకొని తిన్నాం, రేపొద్దున మా పిల్లల్ని తిన్నాం అని చెప్పేసి ఏమనుకుంటారంటే ఒక జంట పిల్లల్ని తింటారు. తర్వాత ఇంకో జంట నేను ఈ పిల్లల్ని నేను ఇవ్వను అని అంటారు. అప్పుడు వాళ్ళు రాజు దగ్గరికి వెళ్తారు. రాజు దగ్గరికి వెళ్ళి, రాజా మా పిల్లల్ని వాళ్ళు తిన్నారు, వాళ్ళ పిల్లల్ని మేము తినేలేక మాకు ఇవ్వట్లేదు వాళ్ళు పిల్లల్ని, ఇది ఏ ఏ విధంగా న్యాయం అని చెప్పి రాజు దగ్గరికి వెళ్తే అప్పుడు రాజు ఏమంటాడంటే, అయ్యో ఈ పరిస్థితి యెహోవా వల్ల వచ్చింది, ఆయన చేసినటువంటి దుష్టకార్యమే ఇప్పుడు ఈ పిల్లల్ని తినే పరిస్థితి వచ్చింది అని చెప్పి యెహోవా గారిని తిట్టుకుంటాడు ఈయన రాజు. ఆ ఈ శాపం పెట్టింది ఆయనే అని. ఏది నీకు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఏదైతే శాపం పెట్టాడో ఏమండి, దాని తర్వాత రెండో రాజు ఆరో అధ్యాయం వచనం ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు ఇక్కడ ఇక్కడ నెరవేరింది ఇది. అంటే తెచ్చాడు, ఆ పరిస్థితి తెచ్చాడు. మరి ఇది ఏ విధంగా మనం అన్యుల్ని ఎలా మనం దీని గురించి మనం ఎలా ఎలా ఒప్పించాలి?
నాకు మీరు సాయంత్రం గంటకి కాల్ చేయండి.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం రమ్మన్నాం అనుకోండి, మనం చర్చికి రమ్మన్నాం అనుకోండి, ఇవి అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే సార్, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, తర్వాత యాభై మూడు నుంచి యాభై నాలుగు చూసుకుంటే యెహోవా ఏమంటారంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వాడితో సంసారం చేయిస్తా, నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసం నీతో తినిపిస్తా అంటాడు సార్.
మంచిది మంచిది.
అంటే నన్ను నమ్మకపోతే, నువ్వు నన్ను గనక పూజించకుండా బయలుదేవతలను ఎవరిని పూజించినా నీ పిల్లాన్ని పక్కింటోటితో బండ పెడతా, నీ పిల్ల నీ పిల్లల మాంసము నీ కుమా నీ కొడుకుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసం నీతో తినిపిస్తా అంటాడు సార్.
అవును.
ఇది ఎట్లా సార్?
అవును,
మరి
నేను మీకు సమాధానం అన్నీ నేను సాయంత్రం ఇస్తాను. నాకు night seven seven thirty call చేయండి, నైన్ ఓ క్లాక్ కాదులేండి, సెవెన్ థర్టీ కాల్ చేయండి. మీతో చాలా డిస్కస్, మీకు చాలా ప్రశ్నలు ఉన్నాయి, దగ్గర దగ్గర రెండు గంటల దాకా పట్టొచ్చు టైము.
సెవెన్ థర్టీకి అయ్యా? మనం అవునయ్యా, అదేనా.
నేను మీరు సాయంత్రం కాల్ చేస్తే ఎవ్రీథింగ్ మీకు పిన్ టు పిన్ నాకు రెఫరెన్స్ పాటు ఎవ్రీథింగ్ చూపిస్తాను.
ఒకసారి రాసుకోండి సార్ ఇవన్నీ కూడా మీకు కావాలంటే.
నాకు ఓకే, నాకు నాకు ఐడియా ఉంటాయి, నాకు గుర్తుంటాయి.
నీకు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం తనకు పుట్టబోయే పిల్లల్ని వండుకొని తినే పరిస్థితి తీసుకొస్తానంటారు సార్. ఆ తర్వాత రెండో రాజులు ఆరో అధ్యాయం వచనం ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు, ఇది నెరవేరిందండి. పుట్టిన బిడ్డల్ని చంపుకొని తిన్నారు.
నేను సాయంత్రం సాయంత్రం కాల్ చేస్తాను కదా, అప్పుడు చెప్పండి నాకు. సాయంత్రం కాల్ చేస్తాను కదా, అప్పుడు రెఫరెన్స్ చెప్పండి, నేను బైబిల్ ఓపెన్ చేసి ఎవ్రీథింగ్ మీకు పిన్ టు పిన్ నాకు
అదొకటను మనకి ప్రూఫ్ ఇది కూడా కావాలి సార్. యేసు వారు మన పాపాల కోసం చనిపోయినట్టు ప్రూఫ్ ఖచ్చితంగా అదొకసారి ఇవ్వండి పాత నిబంధనల నుంచి.
చెప్తాను, అది కూడా చెప్తాను.
యేసు వారి పేరే కావాలి. మన ఇమానుయేల్ అంటే వాళ్ళు నమ్మట్లేదు.
అవునవును చెప్తాను నేను.
ఇమానుయేల్ అంటే ఇమానుయేల్ అనేది వాస్తవంగా సార్ అన్యులు మనకన్నా ఎక్కువ చదువుతున్నారు సార్. ఇది నాకు బాగా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ రిఫరెన్స్ ఖచ్చితంగా చూపిస్తున్నారు నాకు.
చెప్ అదే
నేను ఇమానుయేల్ అని చెప్పాను. బాబు ఇమానుయేల్ అంటే దేవుడు నీకు తోడన్నా. ఇవన్నీ పిచ్చిపుగ్గు మాటలు మాట్లాడబాకాయా నువ్వు. నాకు ఏం చేయాలంటే యేసు అనే పేరిట నాకు మా నా పాప కోసం యేసు చచ్చిపోయినట్టు నాకు ప్రూఫ్ చూపించు, నేను వస్తా పాపని తీసుకుంటా అన్నాడు. ఆయన వచ్చి నా దగ్గరకు వచ్చిన ఇద్దరిని విశ్వాసుల్ని తీసుకెళ్ళిపోయాడు ఆయన.
చెప్తాను నేను చెప్తాను.
అతను మాజీ పాస్టరు, మాజీ క్రైస్తవుడు ఆయన.
ఓకే ఓకే,
ఈ దరిద్రుడు ఏం చేశాడంటే నాకు వ్యతిరేకంగా ఉన్నాడు సార్.
సాయంత్రం కాల్ చేయండి సెవెన్ థర్టీ.
ఇదే ఇమానుయేల్ అంటే ఈ నువ్వు ఇలాంటి పిచ్చి పూకు మాటలు మాట్లాడబాక అన్నాడు. సరేలే సార్ నేను నేను చూపిస్తానండి అని చెప్పి ఇద్దరు మన అందరికీ ఫోన్ చేశా. మన ఎవరైనా రంజిత్ ఓఫీరు, పాల్ ఇమానుయేలు వాళ్ళందరూ ఫోన్ చేస్తే నేను చెప్తాను చెప్తా ఉన్నారు కానీ చెప్పట్లా. ఇక నాకేమైందంటే ఆటోలో మీ నెంబర్ చూసా, విజయప్రసాద్ రెడ్డి గారి అన్ని నీ వీడియోలు చూస్తాను, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయించా. ఇప్పటికి నాకు తెలిసి నాలుగు వందల మందితో నేను విజయప్రసాద్ రెడ్డికి యూట్యూబ్ నేను సబ్స్క్రైబ్ చేయించాను అనమాట. కాబట్టి ఏంటంటే ఈయన కరెక్ట్గా చెప్తాడని నా ఆలోచన.
సరే నేను మా అవునవును కరెక్ట్. నేను నేను కాల్ చేస్తాను సాయంత్రం, మీరు కాల్ చేయండి.
సార్ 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 మీరు విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గరే ఉంటారా?
రైట్. అంటే నేను బేసిక్లీ హైదరాబాద్లో మీటింగ్ కండక్ట్ చేస్తాం వాళ్ళు స్టూడెంట్స్. మేము హైదరాబాద్ సంబంధించిన స్టూడెంట్స్ హైదరాబాద్ తరఫు నుండి మేము ఆయా మీటింగ్స్ అన్ని ఎవ్రీథింగ్ కండక్ట్ చేస్తాం.
మీరు ఆయన దగ్గర స్టూడెంటా?
అవును,
ఓకే ఓకే మీరు ఓకే మీరు ఫాస్ట్ అయినా సార్?
నేను ఫాస్ట్ కాదు, బట్ మీకు ఎవ్రీథింగ్ సమాధానం నేను ఇస్తాను సాయంత్రం సెవెన్ ఓ క్లాక్.
పర్వాలేదండి పర్వాలేదండి. సరే, thank you sir. Praise Lord.